అది KedareswaraVratham ఏంటంటే వ్రతాన్ని వ్రతంలా చూడదు. పూజలు ఏముంది అక్కడ, కురాడి కుండలు పూజ చేసాం, ఒక అమ్మవారు కుండ వచ్చేసి అమ్మవారు, ఒక కుండ వచ్చేసి అయ్యవారు పూజ అయిపోయింది, ఒక అష్టోత్తరం చెప్పాము, KedareswaraVratham చెప్పుకున్నాం, పురుషోత్తమ విధానంగా పూజ చేసాం, తత్సంయోరావృణీమహే ధాతుం యజ్ఞాయ పూజ చేసాం, నాయన ఒక ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడు అమ్మవారు ఇద్దరికి పూజ చేసాం, దండం పెట్టుకున్నాం, తోరగ్రంథి పూజ అయిపోయింది, తోరం కట్టుకున్నాం. ఇవంతా పూజ విధానం వేరు. అంటే పూజ షోడశోపచారం, ఏ పూజ అయినా సరే షోడశోపచారాలు. పోనీ ఇక్కడ ఉంటే విషయం ఏంటంటే కొత్త కుండలు పూజ చేయరు, పాత కుండలకే పూజ చేస్తారు, పాత కుండకే సున్నం రాస్తారు, పాత కుండకే అది జాజు రాస్తారు, సున్నం పెడతారు, బొట్లు పెడతారు. కొత్త కుండ ఎప్పుడైనా భిన్నమైతే, ఏమో చేతిలో భిన్నమైతే ఆ పెద్ద ముసలావిడనే కొత్త కుండ తీసుకొచ్చి ఆ కొత్త కుండకి సున్నం రాస్తుంది. అంతప్ప రెండు కుండలు మార్చరు, మళ్ళీ ఏ కుండ పోతే ఆ కుండకే మారుస్తారు. ఇలాంటివి ఒక భక్తి భావన, శ్రద్ధ, ఏకాగ్రత, ఇవి మనకి పరమాత్ముడు, ఈ దేవుళ్ళు మన జాగ్రత్త చూసుకోవాలి. కుండను కుండలాగా వాడరు, అక్కడ కుండలే కదా అనుకోవచ్చు కదా. ఆ పిల్లలకు కూడా నాయన జాగ్రత్త జాగ్రత్త, మెల్ల మూత పెట్టు, శబ్దం చేయకు అంటే ఎక్కడ భిన్నం అవ్వకూడదు. ఆ ఎనభై ఏళ్ళ నుంచి వందేళ్ళ నుంచి ఆ కుండలు అలాగే వస్తున్నాయంటే ఎంత భక్తి భావన ఉంటే వస్తుంది అది. పిల్లలకి దాన్ని కంటిన్యూటీ చేస్తున్నారు. అది ఇప్పట్లో పిల్లల్లో పోయింది అది. కానీ ఇప్పుడు భాగ్యనగరంలో కూడా చాలామంది ఇట్లా చేసుకుంటూ ఉన్నాం అన్నారు. నేను చేస్తుంటాను, చాలామంది చేస్తూనే ఉంటాను. సో ఇప్పటికీ నేను మూడో తరాన్ని పూజ చేస్తున్నా ఇప్పుడు.